హాయ్ అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే పిజ్జా బేస్ అనేది లేకుండా, ఎటువంటి పిండితోటి బేస్ అనేది చేసుకోకుండా చక్కగా చాలా హెల్తీగా చాలా టేస్టీగా పిజ్జా అనేది చూపించబోతున్నాను. ఈ పిజ్జాని ఎలా చేశాను ఏంటి అనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో అయితే చూద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే నా ఛానల్ అనేది ముందుకెళ్ళగలుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ పిజ్జాని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. పిజ్జా చేసుకోవడానికి ముందు స్టఫ్ అయితే రెడీ చేసుకుందాము. ఉడకబెట్టిన స్వీట్ కార్న్ అలాగే ఒక ఉల్లిపాయని రఫ్గా చాప్ చేసి వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. దీంతో కొంచెం సాల్టు అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసి దీంట్లో కొంచెం కారము అలాగే కొంచెం మిరియాల పొడి వేసేసుకొని దీంట్లో మిక్స్డ్ హర్బ్స్, మనకు పిజ్జాకి మిక్స్డ్ హర్బ్స్ దొరుకుతాయి కదా, ఆ హర్బ్స్ వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 3 ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్న పిజ్జా అయితే నలుగురు తినేసేయచ్చు. 3 ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్టు అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. తరువాత ఇవి వేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఈలోగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది కొంచెం హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. తరువాత మనం బీట్ చేసుకున్న ఈ ఎగ్ అనేది ఇలా వేసుకోవాలి. నేను బేస్ అనేది ఈ ఎగ్ తోటే చేస్తున్నానండి. తర్వాత కొంచెం బటర్ వేసుకొని దీని మీద మనము ముందుగానే స్టఫ్ అనేది రెడీ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఈ ఆమ్లెట్ మీద చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. మనకి స్టఫ్ అనేది చక్కగా స్వీట్ కార్న్ అనేది ఎక్కువ మొత్తంలో వేసుకొని దాని మీద తురుముకున్న చీజ్ అనేది వేసుకోవాలి. పిజ్జా చీజు లేదా మొజరెల్లా చీజ్ దొరుకుతుంది కదా, అది ఏదైనా మీకు అవైలబుల్గా ఉన్నది తీసుకొని ఈ విధంగా వేసుకొని దీని మీద కొంచెం క్యాప్సికమ్ ముక్కలు కూడా మరికొన్ని వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి సిమ్లో ఒక 5 to 7 minutes cook చేస్తే మనకి పిజ్జా అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇక్కడ మనము మైదాతో కానీ గోధుమ పిండితో కానీ ఏ పిండిలతో కూడా మనము పిజ్జా బేస్ అనేది రెడీ చేసుకోకుండా కూడా చాలా హెల్తీగా పిజ్జా అనేది రెడీ అయిపోయింది. ఈ పిజ్జా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా పిజ్జాని. ఎంతో టేస్టీ అయిన పిజ్జా అయితే రెడీ అయిపోయింది. ఈ పిజ్జాని ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాము.
ఈ విధంగా చేసిన పిజ్జాని పిల్లలతో పాటు పెద్దవాళ్ళమైన మనం కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. నచ్చిందా? తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.